तेना राम राम जय सेवालाल तंदेकरेच voice banjara TV म તમારો రవి రాథోడ్ छु। तो आज आपण गोरेर जातेमा काई वेरो छ, गोरेर समाजमा काई वेरो छ, जो हरेक संघाल छ, कतराको संघाल छ गोरमाटी मा तम देख लो। अन तेलंगाना राष्ट्र में भारत देश में कतराक पार्टी छ को अतरा पार्टीमा आपण गोरमाटी छ। जो हैदराबाद में मसमानेर पार्टी कांता एमआईएम ओमा भी गोरमाटी छ। जो अत्रा पार्टीले मा జనాభా గోర్మాటి జనాభా దికాలన్, जो అత్రా సంఘాలు घालन, అత్రా ఎడ్యుకేటెడ్ వేన్, కత్రా అధికారులు వేన్, પછી గోర్ సమాజం आज कायम चाल छ, ఈ గోర్ సమాజ్ केवढी जारी छ, एर గురించి कोई ఆలోచన కిదే చొక एक हप्ता તમે మాజన్ కేన్ సమనాజువ్యా। जो తెలంగాణ రాష్ట్రం ఏర్పడో జనాతి గోర్మాటిన ప్రాధాన్యత మాజ దాదాపు పద్నాలుగు పది సంవత్సరాలు బీఆర్ఎస్ ప్రభుత్వం, వన్ అండ్ హాఫ్ ఇయర్ ఏ కొరసిన ఆదో కాంగ్రెస్ ప్రభుత్వం దాదాపు ది వరస్ వెతియారి సార్. తదో దస్ వర్షతి జరిగి జగం గోర్మాటి డెవలప్మెంట్స్ తాండాలు గ్రామ పంచాయతీ, తాండాలైన ప్రత్యేకంగా వాటర్ ఫెసిలిటీ, కరెంట్ ఫెసిలిటీ, రోడ్లు కావచ్చు, గోర్మాటిన్ రిజర్వేషన్స్ కావచ్చు టెన్ పర్సెంట్, గోర్మాటిన जो బంజారా హిల్స్ కన్నా గోర్మాటి నామ చలపణ जो तो బంజారా వాళ్ళని చోటు చేయి గోర్మాటిని ప్రాధాన్యతం చేయి కన్ బీఆర్ఎస్ ప్రభుత్వం ఆలోచన కరన్ जो బంజారా భవన్ కూడా ఏర్పాటు కిదే, బంజారా హిల్స్ ఏమో బంజారా భవన్ కూడా ఏర్పాటు కిదే. जो హను గోర్మాటి వాసు హరేక్ స్కీమ్సే जो స్కాలర్షిప్ కావచ్చు, అనుజతాని సబ్సిడీ కావచ్చు, ఇలాంటి కత్రేక స్కీమ్లే जो ఈ గవర్నమెంట్ ఆవాజకు ఏకెత్తు రకెల जो గవర్నమెంట్ आपण సమస్యలు కూ మాలం కర్ను, जो గవర్నమెంట్ సమస్యలు కూ మాలం కర్ను, కేన్ మాలం కర్ను. ఫర్ ఎగ్జాంపుల్ एक సమస్య చతోనా మారే తానే మార్ నియోజకవర్గంలో గోర్మాటి పడితే एक మార్ సమస్యను తీర్చడం కొత్త ప్రభుత్వం జావనమా కేం దాని పూచాచ హై లెవెల్ మా ఎమ్మెల్యేలు జావంతో ఒక రెడ్డివాడే రచ్చ అజో రచ్చ అజో రచ్చ తార్ ఎమ్మెల్యే తార్ సమస్య కలుసుకొని ఢైం బి లాగే దేని एक మంత్రి పదవి దిని రతో एक మంత్రి క్యాబినెట్ మా आपण గవర్నమెంట్ एक మంత్రి రఖేలా कोण जाण आपण సమస్య పూచే సకాచా వన ఓన్ కే సకాచా అనను చకనన్. जो కాల్ ఎలక్షన్ మా రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎలక్షన్ మా आपण ఆచో సామళే ఓడిగే జోగన్ బీఆర్ఎస్ ప్రభుత్వం కావచ్చు, బీఆర్ఎస్ ప్రభుత్వం వాళ్ళది గోర్మాటి బంజారా వాళ్ళ ఓడ్ घाले कोनी जना हम ओడిగే కానీ నువ్వు రికార్డ్ పబ్లిక్ మీటింగ్ కేమెలే సార్ బంజారా వాళ్ళు ఓటు घाले कोनी हम ఓటు కానీ బీఆర్ఎస్ వాళ్ళు పబ్లిక్ మీటింగ్ కేమెలే సార్. సీఎం రేవంత్ రెడ్డి अब చదువు ప్రజెంట్ పబ్లిక్ మీటింగ్ ఏమో బంజారా వాళ్ళ ఓటు घाले కన్నా ఈ ప్రభుత్వం ఏర్పాటు కిదేసా కానీ పబ్లిక్ గా ఊ బి కెమెలో एक ప్రభుత్వం ఒడిగిగన్ కతో આપણા బంజారా వాళ్ళ కారణం, లేకిన్ గెలిచాయకతో આપણા కారణం. పచ్చ ఆపన నలభై నియోజకవర్గాల గెలిచాయకన్నా ఆపనతో కేలరే పచ్చ నలభై నియోజకవర్గాల ఆపన స్థానం కచ్చ చాలీస్ నియోజకవర్గాలమా आपण గెలిచాలే आपण గెలిచాయ ఓటు घाले से गेलच गे అది ప్రభుత్వం ఏర్పాటు కరలేదని అనేక స్కీములు బారారీచ హరే జాతి వాళ్ళైనా మంత్రి పదవులు దేరేస आपण జాతిని కాయ వేగి నిజంగా గోర్మాటి జాత ఉంపర్ ఆవతో దుసర్ జాతి వాళ్ళు సహించరే కొంతి దుసర్ జాతి వాళ్ళు ఓన గమనించరే आपण జాతి వాళ్ళని ఏ కన్నా ఉంపర్ ఆవతో కన్నా హెడ్ ఖుందాకనం గమనించరే. ఏం కోణ ఆలోచన కర్మసే ఏ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చదవను ప్రభుత్వం చదవను కాంగ్రెస్ లీడర్లు గోర్మాటి లీడర్లు ఏక్ ఆద్మీ స్పందించక ఆవజోగం మిగతా మూడు సగాయి ఓ మిగతా మూడు ఓ మిగతా మూడు మా రెడ్లు అబ్బ ఈ కాలు జరిగే తిని మా రెడ్డి వాళ్ళ రెడ్డి వాడి తినే కొన్ని కన్నా సవార రెడ్డి వాడియా కాసులేని దాటే సార్. రాజగోపాల్ రెడ్డి ఒకవేళ మన మంత్రి పదవి లేకపోతే మంత్రి పదవి నీ ఆవతో మా పార్టీని రాజీనామా కరన్ జావు కరన్ అత్ర ధైర్యం సోనా బస్ గోర్మాటి ఎమ్మెల్యేలను సగ గోర్మాటి ఎమ్మెల్యేలు ధైర్యం కర్రే సక ఏ బహిరంగంగా బారాన్ కనీసం हमें మంత్రి పదవి కసం దిను हमारा परसेंटेज हमारा अच्छा हमारे సమస్యలు వారు చెప్ప हमारे ప్రజలు కేన్ కా हमारे సమస్యలు కేన్ జాన్ కాకన్ ఏక్ ఆద్మీ కేక బారాన్ కనీసం సంఘ నాయకులు స్పందించక ఏక్ ది సంఘ నాయకులు తర్వాత తప్ప కత్రేకో పాంచ్ వర్షది తెలంగాణ రాష్ట్రంలో గ్రామ కమిటీలు మండల కమిటీలు ఖాళీ live కేవడి దగ్గరికి live ఐక్య వేదిక రాజ్ కుమార్ భియా డాక్టర్ రాజ్ కుమార్ భియా ఆజన తు તમાર live సంగమే ఓడితి కాయి ఏన జవాబు దేరో జీతు మంత్రి పదవి ఐకొని आपण గోర్ సమాజన ఉద్యమం करे తార్ హక్ సౌ అజ్జ ఎల్హెచ్పిఎస్ ఎల్హెచ్పిఎస్ తీన్ వర్గాలు సార్. ఏ కాంగ్రెస్ పార్టీని సపోర్ట్ అజ్జ అజయ్ పార్టీని సపోర్ట్ అజ్జ బీఆర్ఎస్ పార్టీని సపోర్ట్. પછી తీన్ సంఘాలు तुम कतरा వరకు ఫైట్ कर रहे हो గోర్ సమస్యల ऊपर कतरा వరకు ఫైట్ कर रहे हो तुम సంఘాలు ఓ తర్వాత సేవాలాల్ సేన, సేవాలాల్ సేన కూడా दी तीन సంఘాలు కర్లేన్ జేర్జోగన్ వీడ్జాన్ తమ ఆజన మంత్రి పదవి దినోకొని కత్రాక్ స్టేట్మెంట్ దినోతో కత్రాక్ ధర్నాలు కిదిసో. ఏఐబిఎస్ కత్రాకు చరిత్ర చదువు ఏఐబిఎస్ సంఘాల వాళ్ళు కాయం కర్రేసో ఆజన మంత్రి పదవి దినోకొని కసన్ పుచ్చరే కొనితాం. గిరిజన శక్తి ఎక్కితే ది వేగి జోన్ గిరిజన శక్తి కాయంకరం పుచ్చరి కొని ఆజన జీవీఎస్ కాయంకరం పుచ్చరి కొని హను రాజ్ సంఘాలు సభ్య మ కసన్ కే రోజు కనుకతో ఆజన బీసీ వాళ్ళని ఎక్కడ దేఖలోతాం. పార్టీ మా రేన్ కూడా పార్టీ మా రేన్ మా దాతన్ తమ్ న్యాయం కర్రే కొన్ని కన్ పార్టీ అయితే బార్ ఆయా జోకొన్ తీన్మార్ మల్లన్న ఆజన एक జర్నలిస్ట్ గా రేన్ ఆజన్ ఉందరు సంఘం ఉందరు కమ్యూనిటీ వాసు ఉందరు జాతర సారు आज कत्ता फाइट कर रहो। अरे चालीस लाख से तुम गोरमाटी में एक और सर को लीडर आया कोनी कतरा दाड़ेर క్యాంపస్ మా యూనివర్సిటీ మా పిహెచ్డీలు కతరాకు ఉద్యమాలు కర్మీలు లీడర్లు సార్. పార్టీ నీ ఒక్కచు ఏక్ నిజమైన నిఖార్సైన గోర్మాటి మా ఏక్ లీడర్ బార్ ఆయా కొని అబ్బెలుగు. ఆజన ఎస్సీ మా देखा तो మందకృష్ణ మాదిగ అజ్జకొకన్ కాంత బీసీ are Krishnaiah Hanu BC కన్ కతో బస్సే బీసీ కన్ దేఖరేజ్ కన్ కతో కేవలం తీన్మార్ మల్లన మాత్రమే ఉండే దిక్సూచిగా ఉండే లీడర్ గా దికారవుతా తీన్మార్ మల్లన. హను గోర్మాటి మా ఏక్ లీడర్ కసం తయారు వేరే కొనితాం. గోర్మాటి మా ఏక్ లీడర్ కసం తయారు వేరే కొనితాం. చాలీస్ లాఖ మనకి అంటే ఏక్ లీడర్ ప్రతి తాండేన హరేక్ తాండేమా మినిమం ఏకైక పార్టీ ఒకటి देखला तो ఏకైక తాండేమా చార్ చార్ లీడర్లు తమ్ అత్త ధైర్యం కరన్ మార్ జాతర సారు మా కామ్ కరుచు ఏ పార్టీలు అయితే కొన్ని కొన్ని ధైర్యంగా కొన్ని బార్ ఆయేగతం కసం జాతీయ అత్ర ఈ కర్రే సేవాలాల్ జయంతి కరోజన తమ యూనిటీ దేఖలేను. సేవాలాల్ జయంతి కరోజన మంచిగా ఒక వారం పది రోజులైతే హమ్ ఫలానా రోజు సేవాలాల్ జయంతి కర్ము సేవాలాల్ జయంతి అത്ര ఖర్చు అవచ్చా హమార్ కన్ ఫండ్స్ చేతు అపన గోర్మాటి భాई భ్యా కన్ ఫండ్స్ మాంగ్లావను కాలేజీలు కన్ మాంగ్లావను రియల్ ఎస్టేట్ ఆఫీసుల కన్ మాంగ్లావను డాక్టర్లు ఎమ్మెల్యేలు ఎమ్మెల్యేలతో దేనిలో ఏం డాక్టర్లు కన్ మాంగ్లావను ఎర్కన్ వర్కన్ హాస్పిటల్స్ అని దావను కన్ అత్త యూనిటీగా డీజే గాల్లో ఓరం పర్ గొప్పతనాలు స్టేజీ పర్ ఉబ్రన్ గొప్పతనాలు కోచు తమార్ గొప్పతనాలు కేలచో తమ్ జాదర్ గొప్పతనాలు కేలచో కథం పదిహేనో తారీఖు మాత్రమే దాపు హర్దేవా పదహారో తారీఖు అయితే పార్టీలు హర్దే దిగిరావా.
జన్నా చదువుకునే యూనిటీ జన్నా రజుకునే యూనిటీ పచ్చ కసన తమేనా నిజంగా తమ ఆలోచన కరో. आज తీన్మార్ మల్లన బీసీ వాళ్ళన ఏక ఉన్నత స్థాయిమా రేన్ కూడా పార్టీ రాజీనామా పార్టీ సస్పెండ్ కరతోయ్ ఉదయ బారాన్ కూడా ఆజన బీసీ నినాదం కొని చూడవు. ते एक हजार सो ఎస్సీ వాళ్ళు ఏక్ హజార్ సార్, అజ్జ జాత వాళ్ళు ఏకేరే సార్. આપણે కాయిందో કોણ કરનું આપણે જાતેને એક કોણ કરનું? కత్రాగో లీడర్లు చవియా గవర్నమెంట్ జాతెమా కత్రాగో పార్టీ సే పార్టీలమా లీడర్ కనుక హుబరతో గంట గంట సేపు స్పీచ్ ఉండొచ్చు నత్ర నికార్సిన లీడర్లు చూస్తాం. కనీసం ఏక్ వేతాని గోర్ జాతెన్ మా చుక్కను బార్ కసనారే కొనేతాం. పార్టీలైనా రెడ్లు కాయం కచ్చుకో, హమార్ పార్టీ లీడర్లు ప్రెసిడెంట్లు వైస్ ప్రెసిడెంట్లు కాయం కచ్చుకో, పార్టీ వాళ్ళు కాయం కచ్చుకో కసన్ కర్రేతాం. आज આપણે సేన కతరాగో ఆ కేక్ చేయాలి ముందు కొత్త గాలను మాలం చేయి. ఏక్ మంత్రి పదవి వాసు అత్ర లడాయి కర్ర ఏక్ మంత్రి పదవి వాసు પછી మంత్రి ఆవదోకొని దత్తో आपण గోర్మాటి జాతిని కాయం కరత కాయం కరేని గోజోకొని ప్రభుత్వం भी కాయం కిరే కొని మంత్రి వాళ్ళు కాయం కరే. బట్ జాతే ఓడితి సమానంగా देखను సేన से సమానంగా देखतो दूसर जाते वालन भी चमक अरे ये भी अच्छा सक इंजन भी इंजन में भी एक मंत्री पदवी छ वो गाय को करचकन कोई फाइट कर रहे को नहीं मंत्री गाय घाल दत मंत्री गाय करचकन काई करे नहीं मंत्री जाते वो सीएम बात मानो जो वो कतई पास कर काई ना కాకుంటే జాతర ఉడితి కేలేని ధైర్యం హమారే మంత్రి బార్ కేలేను గాయి आज जाते ना अणगदोकेर काम कर रहे तुम एग्जांपल देख लो तो చిన్న వయసుకి కత్రకు ఏలాకిది అనంతపూర్ జిల్లాతి ఆయి ఏలాకిది భావటికిది సరే కాయం రేద ఏ పూట ఖాయని జోకొన్ పేటెన్ భూక్ మార్లేన్ బి ఆజన एक చిన్న పాటల ద్వారా యాంకర్ ద్వారా వి సిక్స్ యాంకర్ ద్వారా और జర్నీ స్టార్ట్ करन ఆజన తెలంగాణ లేదా ఆంధ్రప్రదేశ్ లేదా తెలుగు లేదా కొంచెం दूसर లాంగ్వేజ్ అభి वो आपण दूसर లాంగ్వేజ్ చెప్పి పాటలు బోలన్ బి పొలిటీషియన్స్ పాట బోలన్ బి आपण గోర్మాటి పాటలు బి బోల్తి. ప్రతి ఒక్క సేవలాల్ జయంతి ప్రతి ఒక్క టీచర్ ఖచ్చితంగా మంగ్లీబాయి పాట అవచ్చు. जो ఆజన అత్ర ఎలా కర్ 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 ఉన్నత స్థాయిని జాన్వేతాని जो బర్త్డే పార్టీ कर लेने वासु कोई जितेगा बर्थडे पार्टी कर लेना कोई परमिशन मांगेगा बर्थडे पार्टी कर लेना कोई परमिशन मांगे सका कत्रे మనగా పొలిటీషియన్ బర్త్డే పార్టీ कर लेने सर कोई परमिशन मांगन कर रहे सका वो एक रिसोर्ट बुक करे, रिसोर्ट में परमिशन कब्जा परमिशन लेणु परमिशन लेणु करन रास आदमी के रे परमिशन एक बर्थडे पार्टी ना तार घरे में एक फंक्शन कर लेना तो जान परमिशन लेणु का సరే ఓన్ పర్మిషన్ లేవను वो एक मन मालूम చేయి మరి దాని పర్మిషన్ లిది కొని वो మార్ తప్పు छ मन మాలమి కొని తమార్ తప్పు छ కానీ బాయ్ एक వీడియో రిలీజ్ కిది బార్ అసలు होता గంజాయి లిదే జకొన్ కును మంగ్లీబాయి లిదిస్గా పురాడి వరా हमार याडी बाप भी आमेले छ, हमार याडी बाप కూడా మాతో పాటు ఆమెలే छ. जो उंदर सार में पार्टी रेडी की अरेंज की करन केलाई जो చదువుకొని एक రెడ్డి కుండా जो ఓరో ఫ్రెండ్ మంగ్లీబాయి ఫ్రెండ్ చదువుకోను వన్ పార్ట్నర్ కన్ भी कर सकतो उंदर ఛానల్ పార్ట్నర్షిప్ కన్ भी कर सकतो చిన్నప్పటి నుంచి వన్ మొత్తం ఎంకరేజ్ కరన్ సపోర్ట్ కిదో జోన్ ఊ కరన్ కచ్చ కసన్ సపోర్ట్ करे జర్ కారణ ఉందిన आपण మర్యాద కర్లేరు आपण జాతే మా రచ जो ఓర్సా ఓన ఊ గంజాయి లేమేలో ఊ కూడా ఒత్తలిదో కొని బార్ లిదో కనన్ పోలీసులు కూడా కే పోలీసులు అతకాయ గంజాయి కొని భారతి ఏ కుండాన తొమ్మిది మందిని పాజిటివ్ అయ్యి కనుక తొమ్మిది మంది అత్తలిదేక ఒత్తలిదేకో మాలం చేయకని పోలీసు వాళ్ళు నిర్ధారణ కిదే. ఆజన ఏ గోరెర్ బేటీ పర కత్ర మీడియా ఛానల్స్ కత్ర ఛానల్స్ వన खून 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 ఆజన కాని చేజు పాపం కత్త సకో కిని మాలం చేజు కర్నా కేవన ఏ గోర్మాటి సంఘ ఏ నాయకులు స్పందించకొని సే కాయంకన్ కేలరే जो మంగ్లీబాయిన్ కాయంకన్ కే जो फेम दिख रही जो और पीसा छ वो और అహంకారం छ రాస్ మోట అహంకారం की कति हम गोरमाटी फंक्शन बुलाओ तो हमारे कन पैसा डिमांड करे, कति हम एक तीज पंडगा नहीं हमारे तांडे प्रोग्राम बुलाओ तो ఐదు లక్షలు తెచ్చిగా పది లక్షలు తెచ్చిగా हम तुम्हारे प्रोग्राम हम प्रोग्राम नाవుని మా కనన్ కీచ బాయి జన हम స్పందించకొని కన్ బి గోర్మాటి రాస్ కేరే కాయం भी करे तो भैया గోర్మాటి సమాజమా కాయం भी వేద ఆజన్ గోర్మాటి జాతేన చిన్నకి హాని జరగరి కతో ప్రతి ఒక్కళ్ళు ఏక్ వేరే అవకాశం చాప సవార మన్ జరగవచ్చు, అద్దెకిన్ జరగవచ్చు, అద్దెకిన్ జరగవచ్చు, తోన్ బి జరగవచ్చు. जो ఓర్సారు ఖచ్చితంగా ఏక్ వేవను సరే తప్పు కిదిగా తప్పు కిదితో और కాయం కాయం సెక్షన్ करते मीडिया वाला कससन आतर हलचल कर रहे हो ना మొత్తం మీడియా హే టుంకర్ करना है देख खाली एक एक నైట్ మా పర్వాది और లైఫ్ మొత్తం స్పాయిల్. अब वो और గొంతు కాయి కాడే కొని वो बोला तो फोटो वो व्यूज रचा वो फेमस रचा बट वैल्यू ఒక జోకొన్ మనకి రచనే కసన్ గోర్మాటి జాతి పర అత్ర తమ్ పగబట్లేన दूसरा दूसरा जात कसन कर रहे हो.
అత్తకు live మ్యూజిక్ ఈవెంట్స్ కర్మెలి, కత్ర దేవుడి పాటలు బోల్మెలి, బోనాల పాటలు బోల్మెలి, బతుకమ్మ పాటలు బోలి, తీజర్ పాటలు, సేవాలాల్ జయంతి పాటలు, సినిమా పాటలు आज और वैल्यू చేజు आज మీడియా ఛానల్స్ కత్తా కరే देखो एक చిన్న సరే ఒక కూడు పిదేచో కాయం పిదేచో ఒక ప్రతిదేశ నిర్ధారణ కర నిజ నిజాలు బార్ మాలం కర్లేన్ పూర్తి విచారణ వజర్ పచ్చదే తమ తప్పు కిదేచో తమ హను కిదేచో కానీ కేరు एक పద్ధతి కానీ మాలం చేజే రాంగ తు హను కిదే తు హను కిదే. ఆజ్ మీడియా ప్రతి ఒక్కళ్ళు ఉందరు ఉందరితో పాటు చదువు మ్యూజిక్ ఛానల్ ఏమా ఓతో పాటు చదువు యాంకర్స్ ఆజన ఊరు ఎలిగేషన్స్ వీడియో घालेला, పాత వీడియోస్ చెక్ కాడేలా, పాత కాయం కాయం కర్మిలి జగన్ చెక్ కాడని వీడియో సరే బార్ ప్లే కరేలా. बड़ा अन्याय छ एक आलोचना करो क्या. సరే తప్పు కిది తు మందు బాటిల్స్ లేగి గోర్మాటి మా కునిసి పార్టీ కరబోయ్ పండగ కరబోయ్ హువో భాయ్ ఈవెన్ మరతో గోర్మాటి జాతి మా పిఏ ఖావా కామన్ वो सीएम कन परमिशन मांगा नहीं, पीएम कन परमिशन मांगे అవసరం చేయి. సరే తు అది సిటీ మా సిటీ అవుట్స్కట్ మా ఖాళీ చేరు కాన కొంచెం పర్మిషన్ రద్దు కదా పర్మిషన్ లేలేదు తూ కూడా వీడియో రిలీజ్ చేసినా తూ కూడా పోలీసుల పూర్తిగా సహకారం కరుతూ కాయమైన జరగదు మా దేకు పూర్తి బాధ్యత వహించచ్చు. నువ్వు నిజంగా మళ్ళీ ఇదే ఇంత మార తప్పుకనని తు కేవను అది తూ గవర్నమెంట్ జాతి మా भी చిన్న एक పాట ఫేమస్ जातो एक చిన్న పొలిటీషియన్ గా ఫేమస్ जातो उंदर ఆంకి మాత పడతాడుగా उंदर ఆంకి మాత పడతాడుగా वो केरे बात లెక్క కరేని ఉందరితో పాటు తోటి చదువు భాయి బియాని లెక్క కరేని ఉందరు తోటి ఉన్ సహకారం ప్రెజెంట్ బి లెక్క కరేని ఎక్కడ వత్తగాని బేజా మాతే పడగాని బేజా నేను कोई फोन करे तो मैं बिजी चुकन के मैं आज चुकन के एक पाटा बोलनो कन कहता और कतरा बाईस रक रास आदमी कर मिले सर रेव पार्टीలు करन बारानला बच्चर आदमी सर అయినా आज లైఫ్ లీడ్ कर रहे कोनी जो मकाई के రోజు అస్కాయం జరగదన आपण కతరా వరకు సాయం आपण జాతర రోడ్తి న్యాయం कर रहे था సరే తప్పు కర్రీ గోర్మాటి బాయి జాతర చోరి తప్పు కిది కిలే మన తప్పుకు నిర్ధారణ కరన్ తమ విచారణ కర్ను और ఆంధ్ర మీడియా ఛానల్స్ కసన్ అతర హల్చల్ కర్రీ అన్ని మీడియా ఛానల్స్ ఏమో కసన్ అతర ఎలిగేషన్ కర్రే దీని గురించి తమ ఆలోచన కర్ను బియా ఫ్యూచర్ ఏమో హను జరిగేరు చేయి तो హను కేలేరు వాసు આપણે కాహిన రేణు जो బాయి అనంతపురం ఆంధ్రప్రదేశ్ రత్తే పూర్తి తెలంగాణమా రేన్ తెలంగాణ బోనాలు తెలంగాణ యాస తెలంగాణ తెలంగాణ బిడ్డలేక వేగిచ जो वो तो साथे ताने और ध्यान కూడా మిలిచ जो ఓన్ బి ఫ్యూచర్ ఏమో ఇలాంటిది కానీ జరిగేని जो గోర్మాటి జాతిని పేరు రిటర్న్ అజయ్ గారు గోర్మాటి జాతి నామే పర తమ పాటల ద్వారా లేదంటే పొలిటీషియన్స్ కొన్ని రాజకీయాల ద్వారా తమ్ హైలైట్ when తమ్ ఫేమస్ వేగాన్ जो గోర్మాటి జాతిని తమ్ భూలో కేల अब జరిగే जो పరిస్థితి వస్తుంది కన్నా भी మార్గనే చార్ పిసా छ మన దస్ నామ్ छ మన హైలైట్ వచ్చు మా మా జాతిని భూల్ను ఏ తాండేమ ప్రోగ్రామ్ కరతో ఐదు లక్షలు పాంచ్ లక్షల రూపాయలు మాంగ కచ్చ దయచేసి తమ ఆలోచన కరో. తప్పు తప్పు అంటే జరిగి జోకు నిజ నిజ నిర్ధారణ కరన్ విచారణ కరను ఓన आपण సపోర్ట్ కరాంచా. బట్ నిజంగా తమ్ గోర్మాటి జాతని తమ్ భూలాంచా కనుకోకల ఇలాంటి జరగతో గోర్మాటి వాళ్ళు भी సపోర్ట్ కరే నీ కోయి. ఆలోచన కరలో భయ్యా ఖచ్చితంగా. तो గోర్మాటి జాతను హాని కలిగించాకనని కోయి దేకకెల సేమ్ పరిస్థితులు వచ్చుకని బి తమన్ కిరొచ్చు. जो ముప్పై మూడు జిల్లాలేమా చదవని తెలంగాణ రాష్ట్రం అయితే ముప్పై మూడు జిల్లాలైతే एक లాటరీ పద్ధతిమా లాటరీ పద్ధతిమా Hyderabad public school Hyderabad public school ఏమా రామంతపూర్ స బేగంపేట సార్ లాటరీ పద్ధతిమా ఫస్ట్ క్లాస్ అయితే ఒక లాటరీ చాలా సార్. జో గోర్మాటిమా આપણે దాదాపు ఏక్ స్కూల్ ఏమా పదమూడు, ఏక్ స్కూల్ ఏమా ఇరవై హను కొంత సీట్లు కేటాయించచ్చు આપણે గోర్మాటి ప్రత్యేకంగా వితౌట్ ఫీజు మొత్తం జీరో జీరో పిసాది આપણે లాటరీ పద్ధతిమా సీట్లు రావచ్చు. జో దాదాపు ఇరవై ముప్పై మంది బోయ్ స్కూల్స్ కూడా యాభై అరవై మంది రచ్చ వారు రచకెళ్ళవు ఖచ్చితంగా ఫస్ట్ క్లాస్ టెన్త్ క్లాస్ వరకు వారు ఆద్మీ రచ్చ. పచ్చ ముందే సారు రేను హాస్టల్స్ లాటరీ పద్ధతితో వేగి ఢిల్లీ పబ్లిక్ హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ ఏమా సీట్ దిగిరా యాభైనా ఆదిలాబాద్ దిగిరాయి, ఖమ్మం మీద దిగిరాయి, మహబూబ్ నగర్ దిగిరాయి, కరీంనగర్ దిగిరాయి, సే డిస్ట్రిక్ట్ అయితే హైదరాబాద్ దిగిరాయి. కొంచెం హైదరాబాద్ ఏమా దిగిరాయి కదా కొంచెం నేను రేన చిన్నపిల్లలు first class second class hostel రచ్చగా वो तो गवर्नमेंट स्कूल्स तो गवर्नमेंट फ्री दे रही पर उन्होंने फूड కూడా रेणु काई बस कत खान रहो खान तो रेवणु तीन पुटा मयार खान आचो पेटन भूख नहीं मारो स्टूडेंट्स ఒక ఫస్ట్ సెకండ్ క్లాస్ కతో ఉంది రేజీ एक चार का पांच सौ वर्ष रच वो एज मा హాస్టల్స్ మా ప్రైవేట్ హాస్టల్స్ మా రగాడే కూకన్ కతో మా తమే నాజన్ మక్కేతో जो గిరిజన అప్పుడు గోర్మాటే గిరిజన బాల బాలికలు గోర్మాటే ఎస్టీ కనుక అన్ని తెగలు వాడు ఆవత సేవేతాని లాటరీ పద్ధతి మాకు కాణాగా జరపచ్చ. హాస్టల్ ప్రైవేట్ చేయి స్కూల్ దినే బేగంపేట దినే రామంతపూర్ దినే బట్ హాస్టల్ ఫెసిలిటీస్ చేయి హాస్టల్ ఫెసిలిటీస్ చేయి కొన్ని కాయం కరను కొన్ని చొచారని కత్తర కాను కొందరు వేతాని అత్ర వాల్యుబుల్ చదువుకోని సీట్లేన హాస్టల్ సేకన్ హోట బలాలేజా. આજನ గోర్మాటి జాతమా जो આપણે గిరిజన సమాజమా एक ప్రైవేట్ స్కూల్ జాయిన్ करनो కనుక కత్ర ఫీజు ఏరి సార్ వరసారు आपण ఎడ్యుకేషన్ మొత్తం లార్ పడతారు. పిసా కసం పిసా భాందర్ వేని एक యాభై రూపాయలు వేలు కతో తు కతిలాన్ భాందే చూడ స్కూల్ యూనిఫామ్లు బుక్స్ ఉసే పిసా దేవను కూడా కతిలాన్ దేచి తు तुमसे బ్యాక్ జారే जो ఓర్ సారు అసలు హాస్టల్స్ కసం దేరే కొని ఒకవేళ ప్రైవేట్ హాస్టల్స్ ఏమా కొందరు వేతాని కాళ్ళం దగ్గర జారే దగ్గర జారే కతో అత రకాడని చిన్న పిల్లల హమాత కూర కాడ కత్త రకాడ సీట్ మీరైతే పర్వాలేదు కానీ సీట్ క్యాన్సిల్ కర్లని దగ్గర జారే ఊ సీట్ అజే కింద నాకే జన అది కొందరు కాయం కర్రే కోయినా సీట్ రేవణు హమేనా హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ రాస్ మోట్ స్కూల్ ఓ స్కూల్ में हमारे छोचार చదవతో हमें మంచి భవిష్యత్తు రచ్చ हमारे छोचारे భవిష్యత్తు రచ్చ కానీ కేవలం ప్రైవేట్ హాస్టల్ మార కాడ్రే. ప్రైవేట్ హాస్టల్ ఫీజు చిన్న పిల్లలని దేకును అబ్బ మోట్ కతో కోయినా రేదా अब टेंथ क्लास इंटरमीडिएट का तो कोई ना वो खाला उंदर वो అవసరాలు देखले उंदर वो देखले బట్ చిన్న పిల్లలు కూడా ఉండిన ఫీజు దస్ హజార్ రూపాయ హాస్టల్ ఏమా ఫీజు దస్ హజార్ రూపాయ కదా ఏక్ మహినాన. అది वो హాస్టల్ స్కూల్ కనుక చేయి హాస్టల్ అయితే స్కూల్ ఏక్ కిలోమీటర్ చాలని జావను రామంతపూర్ కావచ్చు బేగంపేట కావచ్చు ఎత్తవుతా చాలని జావను చాలని కావద్దు कोई బస్సు గుదనాక ఆల్రెడీ దీని యాక్సిడెంట్ ఏమిలి एक छोरी आपण గవర్నమెంట్ छोरीना అని ఓ యాడిన ఏ కార్ అని గుదినాకి जो అది तो హాస్టల్ మా దస్ హజార్ घालतो ఫుడ్ మేయార్చగా ధానా చోరీని చిన్న పిల్లలను కతరాతో ఫుడ్ హెల్దీ ఫుడ్ దాంతో మోట్ వేతే అవ్వచ్చు ఓ అత్ర మంచిగా బ్రైట్ వేనా ఓ నా ఫుడ్ చేయ మజార్ రేని అను మొత్తం పదిహేను ఇరవై మంది పెద్ద హాలేమా చిన్న చిన్న పిల్లలు కాబట్టి సేన హేట బెడ్ హాల్ సేన వేతాని ఎక్కడ రూమ్ సోవారేరో అది హాస్టల్ వార్డన్లు కదా హాస్టల్ వార్డన్ కానీ ఉండేరు మునాగా వత సోయరో అది గోర్మాటి చోరీ పర టెన్త్ క్లాస్ పర అను కొన్ని మిస్బిహేవియర్ హాస్టల్ వార్డెన్స్ కరేరో. ఇచ్చే కారణాలు ఇచ్చే ప్రైవేట్ హాస్టల్ మా ఘాలతో అత్ర కారణాలు రచ అత్ర వాల్యుబుల్ ఉమ్మ దాదాపు లక్షల ఎత్తిరచ ఫీజు ఢిల్లీ హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ ఏమా ఉమ్మ आपण ఫ్రీగా సీట్లు వాయి జరిపచ్చ आपण గోర్మాటి చిన్న పల్లెటూరు తాండాతి ఆమెలే చోకొని సోచారేనా మంచి ఎడ్యుకేషన్ రేణు కానీ आपण ఆలోచన కర్లాతో అయితే రికరెంట్ హాస్టల్స్ చేయి అదే హాస్టల్స్ రేణు ఈ హాస్టల్ సారు ఫైట్ కర్ను కనన్ ఇసే గమనించు ఒక సామాన్య వ్యక్తి ఇక ఒక ఎంపీ కొని ఎమ్మెల్యే కొని కాయ లీడర్ బి కొని ఏబిసి మా చిన్న పోస్ట్ సా ఉద్యమ తెలంగాణ ఉద్యమేమా ఘన పాటలు బోలన్ ఉద్యమం అవి కామ్ కర్మేలో జోకొన్ భట్టు వెంకన్న భియా కజోకొన్ एक भिया इसे ఆలోచన కరన్ కసన్ గోర్మాటి వాళ్ళని సపరేట్ కసన్ హాస్టల్ దేని ప్రభుత్వం ఫ్రీగా తో సీట్ దేరి స్కూల్ సీట్లు దేరే హాస్టల్ కసన్ దేని ఆలోచన అయితే హాస్టల్ బి రేవణు హమ్మెన్ కనన్ హైకోర్టు మా కేసు ఘాలో కేసు ఘాలో जे రాంగ గత ప్రభుత్వం కేసీఆర్ హయాం బి ఈ ప్రభుత్వం కత్రాకు లీడర్లున కత్రాకు అధికారులన సీఎంలకు దాని బి దాదాపు అసలు ఓ స్కూలేమా కాయించ కూంచ గోరమాటి కత్రా వరకు న్యాయం జరిగించగా ప్రతిదీ ఒక ఫైల్ రెడీ కర్లేన్ ఢిల్లీలో దాని బి ఫైట్ కర్మలస్ जो के ప్రభుత్వమైన పూజతోయ్ సరే కన్నా స్పందించని ఫోటో నీదజు హను కత్రాకు పేరే దాదాపు జీతిన్ వర్షాలకు పేరన్ ఓర్ పచ్చ వెంకన్న భ్యా ఆలోచన క్రమి హను కరతో వేని నేను ఖచ్చితంగా నేను హైకోర్టు మా కేసు గాను కానీ యాభై పేజీలైతే రెడీ కరలేన్ హైకోర్టు మా జాన్ కేసు గాలు హైకోర్టు కేసు గాలో గన హైకోర్టు మా కాయింకన వాదనలు నాయకన్ కదా ఇచ్చే కారణాలు హమేన సీట్లు దేరేతాం పస కత్తేరు సోచారు ఖమ్మంలో కత్తిరేను, ఆదిలాబాద్ కత్తిరేను, ఇప్పుడు వరంగల్ వాళ్ళ కత్తిరేను, మహబూబ్ నగర్ వాళ్ళ కత్తిరేను కన్నా హైకోర్టు మా కేసు కాలేదనా ఓ హైకోర్టు అయితే నెక్స్ట్ డే ఆగి ఖచ్చితంగా ఇది ఇమీడియట్ గా హాస్టల్ ప్రైవేట్ కరను కానీ ప్రభుత్వమే కి మన ప్రభుత్వం అధికారులు వాన్ వేతాని హాస్టల్ ప్రైవేట్ కరాన్ కాకన్ కేదిని హోటో బ్యాక్ వేగి హోటో బ్యాక్ స్టెప్ కతో హైకోర్టు కి तो హైకోర్టు వాద్ भी ప్రభుత్వం మాని కొని కత్ర देखो तुम गोरमाटी जाते ना कुणसे जाति वाला के तो తక్కువ बात मान लेते पर गोरमाटी जात की करें गचप रे कहीं वो ना हनु मान नहीं मानी तो भ्या होटो काई की दोगो तो होटो కోర్టు ధిక్కారణ కత కోర్టేరు వాత్ भी ధిక్కారణ కిదే కనా ఎమ్మటే హోటో కేసు గాలో హోటో హైకోర్టు మా కేసు గాలో హైకోర్టు మా కేసు గాల ఎస్టీ కమిషనర్లకు గో ఎస్టీ కమిషన్ ఢిల్లీ మా జాన్ రాత होते एक पुटा खान नी खाओ जो ट्रेन जान जो पिसारेन तो సొంత పిసా గాలం కసన్ గవర్నమెంట్ చొచారు బాగుపడచ్చు. హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ మా గవర్నమెంట్ చొచారు చదవరచ్చు కనుకతో గిరిజన బాలి బాల బాల బాలికలు చదవరచ్చు కనుకతో జాతన కత్రాకు మంచి నాము. హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ మా ధొరియార్ కునుకున్న చదువుకురచ్చ లక్షల ఫీజు గాలన్ ఉందరితో పాటు హమారు చొచారు చదవరచ్చ కన్ కత్ర ఆచవాతు మంచిగా బ్రైట్ ఉందరు నాలెడ్జ్ ఇచ్చి దారావో ఎస్టీ కమిషనర్ ఢిల్లీలో జాన్ వాతే కిరేజర్ పచ్చ వేదాన ఎమ్మటే ఢిల్లీ కమిషనర్ అతిథి బల ఇచ్చిన అది ప్రభుత్వమే వాళ్ళ బల ప్రస్తుతం కసన అత్ర లేట్ కసన్ కర్రే జవన్ కేజన ఏక బిల్డింగ్ వేతాని ఏక రెంటెడ్ బిల్డింగ్ లాన్ కోటి యాభై లక్షలు కేటాయించన్ ప్రతి సంవత్సరం కోటి యాభై లక్షలు దేన్ ఓ హాస్టల్ ఫెసిలిటీ కాయం కాయం అవసరం రచ్చుకు ప్రతిదీ తీర్చునుకున్న ఏక సామాన్య వ్యక్తి భట్టు వెంకన్న భ్యాతి ఆదిన సక్సెస్ వీచక నా కే సకాచ గవర్నమెంట్ జాతన భ్యారనే కామ్ करनु तमका इनको యుద్ధం करनु కిన్కో దాన్ని మారను కిన్కో దాన్ని లగడి జల్లను కూట్ను करను అవసరం చేయి న్యాయంగా పోరాటం करनु న్యాయంగా आपण करे तो काम న్యాయం న్యాయవంతమైనది రతో ఖచ్చితంగా సక్సెస్ అదా అవుతా આપણે.
ఫస్ట్ నేను ఆలోచన కర్నుకన్ బి తమిళ కేరోజు భ్యా కసంగతో భియా గతాని కతరా కష్టపడని అది నువ్వు హాస్టల్ సవార పరమేదాడు ఓపెన్ వేరీ హాస్టల్ वो హాస్టల్ भी आपण విజిట్ కరుచు वो హాస్టల్ మా కాయం కాయం ఫెసిలిటీస్ సకో ప్రతిదీ మాలం కరుచు. जो हर వరస్ హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ మా లాటరీ రూపేమా సీట్లు મળે આપેના જો તમાર છોકરાને બી నెక్స్ట్ ఇయర్ ఈ అకాడమిక్ ఇయర్ రేగిస్తా ఆవజోకు వరస్ కూడా తమాల మేలో ఖచ్చితంగా గోర్ భాయ్ భియా కొడితే వెంకన్న భియాన్ వస్తే నా ధన్యవాదాలు తెలియను. కసన్ కొత్త హాస్టల్ మా ఫుడ్ మేయారతో హాస్టల్ మా మంచిగా కావతో మా కూడా హాస్టల్ చదవని హామీలు చూకున్నాం. గోర్మాటి సమాజం కత్తరా పెద్ద పెద్ద బల బల లీడర్లు హాస్టల్ మా ఖాన్ ఏక్ పూట ఖాన్ ఏక్ పూట నీ కావచ్చు బారా స్థాయి మా హామీలో చూకున్న ఆద్మీ సార్. అలాంటి వాళ్ళని అతను గుర్తించలేను. భట్టి వెంకన్నార్ భియా నిజంగా ఓ హాస్టల్ తెలుగు లాయచ కనుకతో కతరాకు ఆచకులను జియో నెంబర్ ఫిఫ్టీ త్రీగా కాంగ సార్ ఓ నెంబర్ ఓ ద్వారాగా శాంక్షన్ కరన్ కోటి యాభై లక్షలు ఓన లామెలో సార్ ప్రతి సంవత్సరం మాత్రం పిసా ఆవచ్చున చిన్న పిల్లలైనా the hostel एक హాస్టల్ మా దో సెంటర్ మాకు సార్ ఒకటి బేగంపేట ఒకటి రామంతపురం సెంటర్ సార్. जो నిజంగా భియాన్ అపన్ కంగ్రాట్స్ ఓన్ అభినందనలు కేవను. గోర్ మాటి మా అస్పు ఆద్మీన స్ఫూర్తి లేను ఆంగో సంఘాలు హాలేన్ సంఘాల పిసా దందా కరన్ పిసా వసూలు కరన్ లేదారు కొని आज काम करनु तो దయచేసి ఆలోచన కరో భ్యా. గోర్ జాతిమా రాస్ వేరి సార్. మన అజ్జక గోర్మాటి జాతిమా రహస్య మీటింగ్లు చాలరీచకని కేరే సార్. గోర్మాటి జాతి ప్రతి ఒక్కళ్ళు లీడర్ కును కును సభ గోర్మాటి సే ఒక పెద్ద బహిరంగ సభ ఏర్పాటు కరో. तो బహిరంగ సభ కసలు ఏర్పాటు కర్రే కొంటాం ప్రభుత్వం మాలూమ్ కరా आपण కునుకో. जो గోర్మాటి వారు एक పెద్ద బహిరంగ సభ పదివేల నుంచి ఇరవై వేల మంది అవసరం లక్ష మందిని బి లాన్ తమ్మె తానే ఏక హైదరాబాద్ సెంటర్ గా వేదికగా దేఖలే ఏక తమ్ సభ నిర్వహించకెల గోర్మాటి జాతిని అన్ని జాతుల వాళ్ళు దేకన్ రెండు వేల పదిహేడు మా కవడ సభకి దేకో ఒకటి మోటో అది జన అప్పుడు జనాభా కమ్మి అయితే దాదాపు ఓ మూడు సంవత్సరాలు ఈ ఐదు ఎనిమిది సంవత్సరాలకి నిర్వహించే జన ఈ ఆటు వర్షం అప్పుడు జనాభా అది పెరిగే జన టెన్త్ రోజు అబ్బాయి బీటెక్ ఎంటెక్ కరే.